ఈరోజు ఏదైతే పద్దెనిమిదవ తేదీన జరగబోయే బంద్కు మరి ఏకగ్రీవంగా మరి మద్దతు ప్రకటిస్తూ దాంట్లో పాల్గొనడానికి మరి ఇక్కడ ఈ తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్లో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మరి నిర్ణయించడం, ముఖ్యంగా బంద్కు మద్దతు ఇవ్వటాన్ని మరి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది అందరి మన బాధ్యత. మనమంతా కూడా మరి తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ లో ఉన్నటువంటి నాయకులు మరి బహుజన ముక్తి పార్టీకి సంబంధించినటువంటి లక్ష్మణ్ గారు అనేక సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నారు. మేశ్రామ్ గారు అయితే జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఈ సమాజానికే, ఈ కుల వ్యవస్థ సమాజానికే వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా మరి వెంకటస్వామి గారు అయితే మేమంతా సహచరులమే. అనేక సంవత్సరాలు సంయుక్తంగా ఈ రాష్ట్రంలో రెండు మూడు కులాల వర్గాల యొక్క పరిపాలన పోవాలి, అన్ని కులాలకు అన్ని వర్గాలకు రాజ్యాధికారం పంపిణీ చేయబడాలి అనే లక్ష్యంతో మేమంతా కూడా పనిచేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా మరి సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఈరోజు మరి మద్దతుకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరిగింది. వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా అయితే మాకు అఖ్తర్ గారు, నసీం గారు మేమంతా కలిసి పనిచేసినటువంటి వాళ్ళమే. రహీముద్దీన్ గారు మరి రాష్ట్రీయ ముస్లిం మోర్చా, వీరు కూడా మరి అనేక మీటింగ్లలో మేమంతా కలిసి ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావాలని చెప్పి పనిచేస్తున్నాం. గత్యంతరం లేని పరిస్థితుల్లోనే మేమేంటిది అని అంటే ఈ బంద్కు పిలిపివ్వాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో అందరికీ సమానత్వం, ఈ అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమానత్వం లభించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు తాడో పేడో తేల్చుకొని ఈ రోజు మరి ఈ ఏదైతే మరి ఖచ్చితంగా ఈ పద్దెనిమిదో తేదీన జరగబోయే బంద్కు అన్ని వర్గాలు మరి దీనికి సహకరించాలి అని చెప్పి తెలియజేస్తూ, మరి పద్దెనిమిదిన జరగబోయే బంద్లో మరి ప్రజలంతా కూడా ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ వీళ్ళంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసి మంచి అవగాహన ఉన్నటువంటి మరి నాయకులు ఇక్కడ పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనమంతా కూడా పనిచేద్దాం సమానత్వం కోసం. సమానత్వం కోసమే మేము పోరాటం చేస్తున్నాము. మేము చేసే పోరాటం అంతా సమానత్వం కోసమే కదా. వీళ్ళందరికీ హక్కులు, అధికారాలు, ఉద్యోగాలు లభిస్తే సమానత్వం వచ్చినట్టే. ఈ కులాలన్నీ వెనుకబడి ఉండి గ్రామీణ ప్రాంతంలో ఉంటే ఇంకా సమానత్వం అని ఏ విధంగా చెప్తాం? రెండు మూడు కులాలే అనుభవిస్తుంటే సమానత్వం అని ఎట్లా చెప్తాం? కాబట్టి ఖచ్చితంగా మరి పద్దెనిమిదవ తేదీన జరగబోయే బంద్లో మరి మనం అందరం కూడా పాల్గొని జయప్రదం చేసి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిద్దాం, సమానత్వాన్ని పునరుద్ధరిద్దాం, న్యాయాన్ని అన్ని వర్గాలకు న్యాయాన్ని కలగజేద్దాం. ఈక్వాలిటీ కోసం మేము చేసే మనం చేసే పోరాటం బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారు, మిగతా వాళ్ళంతా చేసిన ఉద్యమం అంతా కూడా సమానత్వం కోసం చేసిన పోరాటమే. కాబట్టి మనమే నిజమైన సమానత్వవాదులు. ఈ విధంగా అడిగే వాళ్ళందరినీ వీళ్ళు కులం గురించి మాట్లాడుతున్నారు, ఇంకోటి మాట్లాడుతున్నారు అని వంక పెడుతున్నారు. నిజమైన ప్రజాస్వామ్యవాదులం ఈక్వాలిటీ కదా. మీ కులానికి మీ జనాభా ప్రకారం పది సీట్లు తీసుకోండి, మా ముస్లిం సమాజానికి పద్నాలుగు శాతం ఇవ్వండి, మా బీసీ సమాజానికి యాభై శాతం ఇవ్వమని అడిగితే ఇది సమానత్వం కాకపోతే ఇతరుల మీద పెత్తనం చేసే విధంగా కనపడుతుందా?
కాబట్టి రిజర్వేషన్లు ఉండటం వల్లనే కదా ఇవాళ ఎస్సీ ఎస్టీలకు ఎమ్మెల్యేలు ఉన్నాయి, సమానత్వమే కదా వాళ్లకు. కాకపోతే వాళ్ళు నిజమైన వారసులా కారా ప్రతిబింబిస్తున్నారా అనేది వేరే విషయం, కానీ వాళ్ళకైతే సమానత్వమే కదా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇవాళ ఈ దేశంలో అగ్రకుల ఆధిపత్యాన్ని లిబరేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇది కేవలం ఈ బంద్ వరకే పరిమితం కాదు, భవిష్యత్తులో ఈ దేశంలో కొన్ని వర్గాల యొక్క పరిపాలన కొనసాగుతుంది కాబట్టి పర్మనెంట్ గానే ఒక మూవ్మెంట్ ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు దీనికి బంద్కు మద్దతు ఇచ్చినందుకు ఒక్కొక్క పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మనం అందరం కూడా పద్దెనిమిదవ తేదీన భాగస్వామ్యం అవుదాం. మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది. ఇక ఇది రాజ్యాంగ సవరణకే పోరాటం జరగాలి. ఇప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ సెవెన్ అనేది కొత్తగా పెట్టాలి. ఇప్పుడు బీసీలకు ఏమని బీసీల జనాభా ప్రకారం అందులో ఏది వచ్చినా ఇయ్యాలనేది పెట్టాలి. ఇప్పుడు ఆర్టికల్ సిక్స్టీన్ క్లాస్ సెవెన్ అనేది పెట్టాలి. మొన్న వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు పెట్టారు, ఆర్టికల్ సిక్స్టీన్ క్లాస్ సిక్స్ అని పెట్టారు, ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ సిక్స్ అని పెట్టారు. ఇప్పుడు సెవెన్ అని పెట్టి వీళ్ళకు బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా జనాభా ప్రకారం ఇవ్వాలి, స్థానిక సంస్థలలో కూడా జనాభా, ఇక ఎమ్మెల్యే అసెంబ్లీలలో కూడా రాజకీయ రిజర్వేషన్ లో కూడా జనాభా ప్రకారమే అని ఇక అదొక కొత్త ఆర్టికల్ చేర్చాలి. ఇప్పుడు ఈ మూడు ఆర్టికల్స్ కోసం పర్మనెంట్ ఉద్యమం జరుగుతుంది. రాహుల్ గాంధీ మెడలోంచాలి, మోడీ మెడలోంచాలి, బీజేపీ ఈ రెండు, ఇది ప్రతిపక్షము, ఇది పాలక పక్షం. ఈ రెండింటిని మెడలోంచితే కేంద్రంలో కనుక గట్టి ఉద్యమం తీసుకొస్తే రాజ్యాంగ సవరణ జరిగితే దీనికి పరిష్కారం ఉంటుంది. ఈ సాకులతోటి చిన్న చిన్న వాటితోటి ఇక అయ్యేది కాదు అని చెప్పి తెలియజేస్తూ మరి భవిష్యత్తు ఉద్యమానికి సిద్ధమవుదాము అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.